మహాకుంభమేళా సమీపిస్తున్న వేళ ప్రయాగరాజ్ వద్ద గంగానది కాలుష్యంతో నిండిపోయింది. కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే ఈ మేళా జనవరిలో ప్రారంభం కానుండగా ప్రయాగరాజ్ నగర నాలాల నుంచి పెద్ద మొత్తంలో మురుగునీరు నదిలో కలుస్తోంది. స్థానిక అధికార యంత్రాంగం తీరుపై NGT ఆగ్రహం వ్యక్తం చేయగా ఎట్టకేలకు నివారణ చర్యలు చేపట్టారు.
గంగా పుష్కరాలకు ఉత్తరప్రదేశ్ సిద్ధమవుతోంది. 2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరిగే మహాకుంభమేళాకు త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లో యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద మేళాగా ప్రసిద్ధిగాంచిన మహాకుంభమేళాలో ఈసారి సుమారు 40 కోట్ల మంది భక్తులు గంగానదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తారనే అంచనాతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే గంగానదిలో కాలుష్యం అధికారులకు పెద్ద సవాల్గా మారింది. గంగానదిలో నీటి నాణ్యత బాగా తక్కువగా ఉందని ఇటీవల జాతీయ హరిత ట్రైబ్యునల్ కూడా అసహనం వ్యక్తం చేసింది. ప్రయాగ్రాజ్ నగరం నుంచి వెలువడే మురుగునీరు గంగానదిలో కలవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని NGT ఆగ్రహం వ్యక్తం చేసింది. మురుగునీటి శుద్ధి సక్రమంగా జరగడం లేదని, నిత్యం 128 మిలియన్ లీటర్ల నీటిని శుద్ధి చేయకుండానే నదిలోకి వదిలేస్తున్నారని ఆక్షేపించింది. మహాకుంభమేళాను దృష్టిలో పెట్టుకుని యుద్ధ ప్రాతిపదికన కాలుష్య నివారణ చర్యలు చేపట్టినట్టు అధికారులు చెబుతున్నారు. గంగానదిలో మురుగునీరు కలవకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు.
माननीय नेशनल ग्रीन ट्रिब्यूनल NGT ने जो भी निर्देश आदेश हम लोगों को निर्गत किए हैं उसका अक्षर से अनुपालन कराने के लिए हम लोग प्रतिबद्ध हैं और उसको अनुपालन करा भी रहे हैं। कुल सर्वे के आधार पर जो सर्वे हुआ था गंगा प्रदूषण कंट्रोल यूनिट ने और नगर निगम द्वारा कुल 81 नाले थे, जिसमें से हम लोग 37 से ऊपर के नाले ट्रैप किए जा चुके हैं और शेष नालों में भी हम लोग उसको टैपिंग का कार्रवाई चल रही है। हम लोग इंश्योर कर रहे हैं कि महाकुंभ में कोई भी अनटैप्ड वाटर गंगा जी में नहीं जाएगा।
12 ఏళ్లకొకసారి జరిగే మహాకుంభమేళా వచ్చే జనవరి 13 నుంచి 45 రోజుల పాటు జరగనుండగా కోట్లాదిగా తరలివచ్చే భక్తులకు తగిన వసతులు కల్పిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.